మీరు రైతులు వాళ్ళ పెట్టుబడి పెట్టలేని స్టేజ్లో ఉన్నారు. మొత్తం ధాన్యం ప్రాంతం అంతా కూడా ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం మంది కౌలు రైతులు. వాళ్ళు మీరు మీరు రిమైనింగ్ వన్ థర్డ్ పోతే రిమైనింగ్ ధాన్యం వాళ్ళ దగ్గర ఉన్న ధాన్యాన్ని ప్రొక్యూర్మెంట్లో ఇటువంటి ఆంక్షలు పెట్టి రైతుల్ని భయపెట్టకుండా మొత్తం టోటల్గా మిగిలిన ధాన్యాన్ని ప్రొక్యూర్మెంట్ చెయ్యాలి. ఇది మేము రైతుల తరపున విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇన్సూరెన్స్ అనేది మీరు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన ప్రతి పథకాన్ని అమలు చేస్తానని హామీ ఇచ్చారు. మీరు ఎక్కడా కూడా ఉచిత ఇన్సూరెన్స్ తీసేస్తామని చెప్పలేదు. అది ఉచిత ఇన్సూరెన్స్ తీసేయటం మూలంగా రైతులకి ఎంత బడ్డేనంటే, సో ఒక వరి రైతు ఎకరానికి ఎనిమిది వందల డెబ్బై రూపాయలు కట్టాలి, వేరుశెనగ రైతు ఆరు వందల నలభై ఎనిమిది రూపాయలు కట్టాలి, ప్రతి రైతు అయితే పంతొమ్మిది వందల ఇరవై రెండు రూపాయలు కట్టాలి, కంది రైతు నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు కట్టాలి, మిర్చి రైతు అయితే పద్దెనిమిది వందల ఎనభై ఒక్క రూపాయలు కట్టాలి, అరటి రైతు మూడు వందల మూడు వేల ముప్పై ఐదు రూపాయలు కట్టాలి, టమోటా పదహారు వందల పద్దెనిమిది రూపాయలు కట్టాలి. మీరు అసలు రద్దు చేస్తామని చెప్పలా. మీరు చెప్పకుండా తీసేసిన కార్యక్రమం, మీరు చేసిన కార్యక్రమంతో వాళ్ళకు ఉపయోగపడే కార్యక్రమాన్ని రద్దు చేయటం మూలంగా వాళ్ళు నష్టపోయారు. కాబట్టి ఇప్పుడు ఇన్సూరెన్స్ చెల్లించిన రైతులకు ఏ రకంగా పరిహారం వస్తుందో అలా రాష్ట్రంలో ఉన్న సాగు చేసిన ప్రతి రైతుకి ఇన్సూరెన్స్ ఆ దామాషా ప్రకారం ప్రభుత్వం నుంచే చెల్లించాలని చెప్పి మేము మేము రైతుల తరపున డిమాండ్ చేస్తున్నాం. రైతు భరోసా డబ్బులు మే నెలలో ఇన్స్టాల్మెంటు అక్టోబర్లో ఇచ్చింది. ఖరీఫ్లో విత్తనం కొనుక్కోవడానికి మే నెల, రబీ విత్తనం కొనుక్కోవడానికి అక్టోబర్. అంటే ఎంత జాగ్రత్తగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించారు. సంపద సృష్టిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉంటారు. గ్రామీణ ప్రాంతాల్లో పంటలు బాగా పండితేనే రైతుల దగ్గర డబ్బులు ఉంటాయి. వాళ్ళ దగ్గర పంటల ఉత్పత్తి పెరిగితేనే వ్యవసాయ కార్మికులు పనులు పెరుగుతాయి. దేశంలో ఉన్న పెద్ద రాష్ట్రాలన్నిటిలోనూ కూడా జీఎస్టీ ఎక్కువగానే ఉంది. సో పక్కనున్న తెలంగాణ, పక్కనున్న ఛత్తీస్గఢ్, పక్కనున్న కర్ణాటక, పక్కనున్న ఒరిస్సా పేద రాష్ట్రం, తమిళనాడు అన్నింటిలోనూ కర్ణాటక తమిళనాడులో అయితే ప్లస్ టెన్ పర్సెంట్ జీఎస్టీ ఇరవై నాలుగు అక్టోబర్ కంటే ఇరవై ఐదు అక్టోబర్లో పెరిగింది. కానీ ఆంధ్రప్రదేశ్లో మైనస్ నైన్ పర్సెంట్. అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఎట్లా ఉందో ఆర్థిక వ్యవస్థ ఇది చెప్తోంది. సో గ్రామీణ ప్రాంతాల్లో డబ్బులు లేవు ప్రజల దగ్గర అని చెప్తోంది. మైక్రో ఫైనాన్స్ బాధితులు పెరిగిపోతున్నారు. Department of Economics and Statistics September ending నాటికి తప్పనిసరిగా ప్రతిసారి కూడా రాష్ట్రంలో ఉత్పత్తులు ఎట్లా ఎంత వస్తాయి అని చెప్పి అంచనాను రిలీజ్ చేస్తుంది. దాంట్లో సో దరిదాపుగా అంటే సాగు పెరిగి ఉత్పత్తి పెరిగితే ప్రభుత్వానికి లాభం వస్తుంది, రైతుకు రాదు. నాకు హెక్టార్ సరాసరి దిగుబడి పెరిగితే రైతుకు లాభం వస్తుంది. ఒక్క ధాన్యంలో మొక్కజొన్నలో సాగు ఏరియా పెరిగింది, దాని మూలంగా ఉత్పత్తి పెరుగుతుందని చెప్పి ఇచ్చారు. అది సెప్టెంబర్ ఎండింగ్ నాటికి. అక్టోబర్లో జరిగిన ఈ సైక్లోనానికి అవి కూడా పడిపోయినాయి. సో డ్రాస్టిక్గా వేరుశనగలో ఉత్పత్తి ఎంత పడిపోతుందో దీంట్లో ఇచ్చారు. వేరుశనగ ఉత్పత్తి రెండు లక్షల యాభై ఎనిమిది వేల హెక్టార్లు లాస్ట్ ఇయర్ జరిగితే ఈ సంవత్సరం లక్ష నలభై తొమ్మిది వేల హెక్టార్లకు పడిపోతుంది. అంటే ఎంత ఎకానమీ దెబ్బతింటుందో ఒకసారి చూడండి. ప్రతి ఇది కూడా సెప్టెంబర్ ఎండింగ్కి ఇచ్చారు. పదకొండు లక్షల బేళ్లు లాస్ట్ ఇయర్ వస్తే ఈ సంవత్సరం తొమ్మిది లక్షల ముప్పై తొమ్మిది బేళ్లు ఇచ్చారు. ఇప్పుడు ఆరు లక్షలకు ఏడు లక్షలకు పడిపోబోతుంది. సో కంది సో లక్షా డెబ్బై ఒక్క వేల టన్నులు లాస్ట్ ఇయర్ వస్తే ఈ సంవత్సరం లక్షా పదిహేడు వేల టన్నులు ఈ సంవత్సరం వస్తుంది. ఇవన్నీ అధి అధికారిక డేటాలు. అంటే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ, ఎకానమీ, రూరల్ ఎకానమీ, వ్యవసాయ రంగం ఎట్లా పడిపోతుందో ఇవన్నీ చెప్తున్నాయి. దయచేసి రైతుకు ముందు ఇప్పుడు మీరు ఇవ్వాల్సిన బాకీల్లో ఇన్పుట్స్ మీరు మీ చెప్పిన అన్నదాత సుఖీభవ పేరుతో మీరు ఇవ్వాల్సిన బాకీ అంతా తక్షణం రిలీజ్ చేయండి. కౌలు రైతులకి ఇస్తానన్నారు, ఎన్యూమరేట్ చేస్తామన్నారు, ఇంతవరకు రిలీజ్ చేయలా, దాన్ని తక్షణం రిలీజ్ చేయండి. కట్టిన రైతులకి ఏ దామాషాలో వచ్చిందో ఆ దామాషాన ఇన్సూరెన్స్ చెల్లించండి. ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాల్సిన బాకీలన్నీ తక్షణం చెల్లించండి. అయితేనే వాళ్ళు రెండో పంట వేసుకోగలరు. వాళ్ళు రెండో పంట వేసుకోవడానికి దెబ్బతిన్న ప్రాంతాల్లో రబీ విత్తనం డెబ్బై శాతం సబ్సిడీ మీద ఇవ్వండి, లేకపోతే సాగు గణనీయంగా పడిపోతుంది. అలాగే ధాన్యం ఇన్పుట్ సబ్సిడీ వన్ థర్డే ఇన్పుట్ సబ్సిడీ నష్టపోయినా ఇస్తున్నాం కాబట్టి రిమైనింగ్ ధాన్యాన్ని మద్దతు ధరకి, ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరకి ప్రొక్యూర్ చేయండి.